అన్నయ్య, అన్నయ్య,
సరళ, ఏమిటమ్మా ఇలా వచ్చావు?
ఏమన్నయ్యా మేమంతా చచ్చామనుకున్నావా?
అమ్మా, ఎందుకమ్మా నా మీద అందుకో?
మరేమిటి ఇంత సుస్థి చేస్తే మాకు కబురు చేయకపోగా సింహం వెళ్ళి చెప్తానంటే వద్దని ఒట్టు వేయించుకున్నావట. ఏ మేమంతా కాని వాళ్ళ అయిపోయావా?
నీకంటే కావలసిన వాళ్ళు ఎవరున్నారు?
ఆ అభిమానం మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. సింహం, అన్నయ్య బట్టలు సర్ది ట్యాక్సీలో పెట్టు. రా అన్నయ్యా.
ఎక్కడికమ్మా?
మా ఇంటికి రావడం ఇష్టం లేకపోతే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్తాను.
ఒక్క దొగ్గలోనే చూశాను ఈ కోపం. ప్రేమ ఉన్న చోటల్లా కోపం ఉంటుంది.
అంత ప్రేమ ఉంటేనా నిన్ను ఈ స్థితిలో వదిలి వెళ్ళింది?
పొరపాటమ్మా, తను వెళ్లే ముందు నేను బాగానే ఉన్నాను. నేను బాగోలేకపోతే వదిలి వెళ్ళేదా?
రెడీ అమ్మా?
పదన్నయ్యా, పద.
అమ్మా టాక్సీ రెడీ. సామాను కార్లు ఉంది, డ్రైవర్ దిక్కులు ఉన్నాడు, డ్రైవర్ స్టీరింగ్ దగ్గర ఉన్నాడు, సామాను కార్లు ఉంది. Thank you.
సరే కానీ అక్కడ ఒక కవర్ పెట్టాను, అది పోస్ట్.
అమ్మా శ్రీమతి దుర్గప్రసాద్ రాజే. ఏం రాతుంది? ఆడపిల్ల. ఏ నడక, ఏ నడక, జారిపోయిందే. ఏమండి ఏమండి, మీది పడిపోయిందండి. ఆపిల్ పడిపోయిందండి.
ఓహ్ అలాగా, thanks.
పర్వాలేదండి, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బుట్ట నేను మోసుకొస్తాను ఇవ్వండి.
పర్వాలేదండి, నేనే మోసుకెళ్తాను.
అది కాదండి, అంత శ్రమ మీకెందుకండి, నేను మోసుకొస్తాను ఇవ్వండి. మీరు ఎటువైపు వెళ్ళాలి?
అటువైపు రండి.
అయితే నేను అటువైపే. ఏమండి ఆగిపోయారు?
ఇదే మా ఇల్లండి. అంత దూరం నుంచి శ్రమపడి ఈ బుట్ట మోసుకొచ్చినందుకు చాలా thanks అండి.
దీంట్లో ఏముందండి బరువు, కావాలంటే మిమ్మల్నే మోయగలను.
నన్ను మోసేవాళ్ళు వేరే ఉన్నారులేండి.
ఓ అంటే మీకు పెళ్లి అయిపోయిందనమాట. మీరు నా వదిన. పట్టండి మీ బుట్ట. ఛీ, మీ వెనక పడ్డానే, అంతా నా తల రా. ఇదొకటి పోస్ట్ చేయాలి. ఇక్కడ ఉందే.
చూడమ్మా, ఇంత ముదిరేదాకా ఏం చేస్తున్నారు?
ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు? నాకేం బాగానే ఉన్నాను.
పేషెంట్స్కి ఆధైర్యమే పెద్ద మందు. చూడండి, ఈ ఎక్స్రేలు టెస్ట్లన్నీ కూడా అర్జెంటుగా చేయించాలి.
దుర్గా, నాతో నిజం చెప్పమ్మా, మీరేమన్నా దెబ్బలాడుకున్నారా?
అమ్మా, మీ అనుమానాలకి నేను సమాధానం చెప్పలేను. మేము ఎందుకు దెబ్బలాడుకోవాలి? మాకేం తక్కువైందని? చూడు, మొన్న నాకు నెక్లెస్ చేయించారు, పాపకు గాజులు కూడా చేయించారు.
అదంతా సరే అమ్మా, నువ్వు వచ్చి ఇన్నాళ్ళైంది, అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే.
అబ్బే, అది ఆయన తప్పు కాదు. వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను. బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగో ఇప్పుడే ఉత్తరం రాశాను.
ఏం రాశావు?
త్వరలోనే వచ్చేస్తానని రాశాను.
అదేమిటమ్మా, ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు?
నేను రమ్మని ఆయన రాలేరు. ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు, ఉండలేరు కూడా. అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను.
ఏమోనమ్మా, మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు. కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సిందే ఉంది.
మీ వదిన ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసిందన్నయ్య వదిన?
ఏముంది, మామూలే. నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా? ఉండిపోవాలనుకున్నారా? అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా? మీ ఉద్దేశం ఏమిటి? వెంటనే ఉత్తరం రాయండి. పిచ్చి. అసలు తను ఎవరు వెళ్ళమన్నారు, ఎవరు రావద్దన్నారు?
ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య? ఆవేశంలో వెళ్ళిపోయింది. ఎంతకాలం ఉంటుంది ఆవేశం? ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది. బహుశా చేతిలో డబ్బుండకపోవచ్చు. అక్కడ అమ్మా నాన్నల్ని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది.
<laughs> అంతేనంటావా?
మా వదిన సంగతి నాకు బాగా తెలుసుగా. రైలు ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పంపు వచ్చేస్తుంది.
అలాగేనమ్మా, అయితే రేపే బయలుదేరతారు.
ఏమన్నయ్య అంత తొందర?
ఆవిడొచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అక్కడ ఉండాలిగా అక్కడ.
భలేవాడు అన్నయ్య.
నాన్నగారు, వైజాగ్ బ్రాంచ్కి పంపాల్సిన 10,000 పంపించాను.
సరే.
విజయవాడ బ్రాంచ్కి 5,000 డీడీ పంపాను.
సార్, దుర్గమ్మ గారికి మనీ ఆర్డర్ ఉందండి.
అమ్మా దుర్గా, దుర్గా,
వస్తున్నా. ఏంటన్నా?
మీ ఆయన దగ్గర నుంచి ఉంది, ఏం వచ్చింది చూడమ్మా.
ఇవిగోనమ్మా 50 రూపాయలు లెక్క చూసుకోండి.
మీరు ఏమ్మా మరదలా, మనీ ఆర్డర్ అంటే ఎంతో అనుకున్నాను, 50 రూపాయలా? అవి ఇక్కడ లేవనా? 50 రూపాయలు ఎందుకు పంపినట్టు? రైలు ఛార్జీలకి ఖర్చులకి 50 రూపాయలు చాలదా వదినా? మేమేం ఇలా లక్షాధికారులం కాదులే, మాకు 50 రూపాయలే గొప్ప. అది కాకుండా అంతే పంపించమన్నాను, అంతే పంపారు.
వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్. ఇక తెలుసుకో.
డాడీ డాడీ, నేను వచ్చేసాను.
వచ్చావా? బాగున్నా అమ్మా? అమ్మలా ఉంది? వచ్చిందా?
వచ్చాను,
బాగున్నావా దుర్గా?
బాగానే ఉన్నాను. మీరెలా ఉన్నారు?
మర్యాద పంపించాను, అందిందా?
అందింది. ముష్టి 50 రూపాయలు.
అదేమిటి దుర్గా అలా అంటావు?
మరి ఇంకెలా అనమంటారు? నలుగురిలోనూ నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు? ఆ 50 రూపాయలు నాకు ఇచ్చేవాళ్ళేరా? నేనంత గతి లేకుండా పడున్నానా?
ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నారు? చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు. ఉన్నదేదో పంపావు.
నేనేమైనా పంపమని రాసానా? ఎందుకు పంపాలి?
సరళమ్మ గారు పంపమన్నది పంపావు.
ఓహో, ఆవిడ గారి సలహానా? ఆవిడ కూడా నేనంటే చులకనైపోయాను. సరళా, సరళా, సరళా!
వదినా వచ్చావా?
వచ్చాను. మీ అందరి చేత అవమానాలు పడ్డానికి నేనేం బిచ్చగతినా గతిలేందానా? ఏమిటి మీ ఉద్దేశం? రైలు ఛార్జీలకి ఖర్చులకి 50 రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావట.
వదినా, నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా?
అన్నయ్యని చూసే వస్తున్నాను.
ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా?
జబ్బా?
1 minute. 3 రోజుల వరకు మాకే తెలీదు. మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సింహం వచ్చి చెప్తే వెళ్లి తీసుకొచ్చి డాక్టర్కి చూపించాం. ఎక్స్రేలు టెస్టులు అన్నీ చేయించాం. నీకు తెలియదు వదినా, నువ్వు లేని లోటు అన్నీ మొహంలో స్పష్టంగా కనపడేది. ఆయనకి సగం జబ్బు అదే.
నేనెవరినమ్మా ఆయనకి? మీరు అయిన వాళ్ళు గనక మీతో చెప్పుకున్నారు, మీరు చూసుకున్నారు. నేనంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక ఉత్తరముక్కైనా రాసారా? పోనీ నువ్వైనా రాసావా?
అన్నయ్య రాశాడే.
రాశారు. అందరూ అందరే. నేను అందరికీ పరాయిదాని అయిపోయాను, ఎవరికి అక్కర్లేదని అయిపోయాను. అసలే ఆ డాక్టర్ పేరేంటి?
కృష్ణమూర్తి.
చూడమ్మా, భర్తకు భార్య డాక్టరు, నర్సు, మందులు అన్నీ.
అలా ఉండాల్సిన నువ్వు వెళ్ళి పుట్టింట్లో కూర్చున్నావు.
నాకు ఆయనకు సుస్థిగా ఉందని తెలియదు డాక్టర్. తెలుసుంటే వెంటనే వచ్చేసేదాన్ని.
సరేలే అమ్మా, మందులు ఇచ్చాంగా, అవి ఏమాత్రం పనిచేసినా పర్వాలేదు. లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం తర్వాత ఏం చేయాలో.
లేదు డాక్టర్, నాకేదో భయంగా ఉంది. ఆయనకేదైనా జరిగితే నేను బ్రతకలేను. ఆయన ఇంట్లోనే ఉన్నారు, ఒకసారి వచ్చి చూడండి.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
Thank you doctor, వస్తాను.
డాడీ, ఒంట్లో బాగాలేదా?
లేదమ్మా.
జ్వరమా?
లేదమ్మా.
తలనొప్పా?
లేదమ్మా, బానే ఉన్నారు.
చెప్పరమ్మా, మనతో చెప్పరు. ఊళ్ళో వాళ్ళకైతే చెప్పుకుంటారు, మనకన్నా వాళ్ళేగా కావాల్సిన.
దుర్గా!
మరి ఇంకేమిటండి, నన్ను రాక్షసిని గయ్యాళిని చేయటానికి నాకు దిక్కు ముక్కు లేదు, నా భార్య నన్ను సరిగా చూసుకోవటం లేదు అని నలుగురు అనుకోవాలనేగా ఆ సరళ ఇంటికి వెళ్ళి కూర్చున్నారు.
దుర్గా!
అంతకన్నా దిక్కులేని వాళ్ళ కోసం కట్టిన గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేరకపోయారా?
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా?
మీరేం చేశారో మీకు తెలుసా? మీకు ఇంత సుస్థి చేస్తే నాకు ఒక ఉత్తరమైన రాశారా? ఆ మాత్రం బాధ్యత లేదా?
రాశాను దుర్గా, నీకు ఉత్తరం రాశాను.
ఎందుకంటే అబద్ధాలు చెప్తారు? మీ మనీ ఆర్డర్ అందినప్పుడు మీ ఉత్తరం అందదా? సరే, ఎందుకులేండి ఇప్పుడు ఇవంతా.
మమ్మీ, డాడీకి తలనొప్పిగా ఉందంట.
తలనొప్పిగా ఉందని కొంచెం చెప్పకూడదా?
మంచు చల్లనా,
మల్లె తెల్లనా,
మంచు చల్లనా,
మమత వెచ్చనా,
మధుర భావన, అన్ని కలసి ఉన్న మనసు చేయు అర్పణ, అనురాగ దేవతార్చన,
అనురాగ దేవతార్చన.
అమ్మగారు, డాక్టర్ గారు వస్తున్నారు.
Hello miss Prasad, how are you?
బాగున్నాను.
గొప్ప ఆప్టిమిస్ట్ అయ్యాను. తగ్గేలా ఉంది?
అప్పుడప్పుడు కొద్దిగా వస్తుంది.
మందులవి సరిగ్గా తీసుకుంటున్నావా?
తీసుకుంటున్నానండి.
తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, అన్ని మందులు దీంట్లోనే ఉన్నాయి. ఇంతకన్నా మందుల షాపులో ఉండొచ్చు కదా సార్. ఇతని కంటే ఇతని నాన్నగారు మంచి మనిషి. నేను ఏం చెప్పినా వెంటనే వినేవారు. రేపు మీకు జబ్బు రాబోతుంది, ఇవాళ్లే మందు తీసుకోండి అంటే వెంటనే తీసుకునేవారు. నవ్వా డాక్టర్ గారు, చిన్న బాబుకి మొండితనం ఎక్కువ. ఇతనికి మందు ఇవ్వాలంటే ఒళ్ళు మీద కూర్చోబెట్టి ఇలా నొక్కి ఉగ్గి పోయాలి.
Take a deep breath.
ఎలా ఉంది డాక్టర్?
ఓసారి ఇలా రామ్మా. వస్తాను mister Prasad.
Thank you doctor.
ఆయన పైకి బాగానే కనిపిస్తున్నా ఆరోగ్యంలో మాత్రం ఏమీ ఇంప్రూవ్మెంట్ కనిపించట్లేదు. ఓసారి మదనపల్లి తీసుకెళ్ళి శానిటోరియంలో అడ్మిట్ చేస్తే మంచిదనుకుంటాను. అక్కడ క్లైమేట్ ఆయన హెల్త్కి చాలా హెల్ప్ చేస్తుంది.
అలాగే డాక్టర్, వెంటనే తీసుకెళ్తాను.
వెరీ గుడ్, వస్తానమ్మా.
ఏమన్నా డాక్టర్?
మదనపల్లి తీసుకెళ్ళమన్నారు.
ఈ డాక్టర్లకు చూపించడమే పొరపాటు. ఏదో ఒకటి చెప్తుంటారు. ఈ సరళకు అంతకన్నా పని లేదు. వద్దమ్మాట కొద్దీ డాక్టర్ని పంపిస్తాను.
అభిమానం ఉంది కనుక పంపింది.
చూడు బాబు, ఇది హైదరాబాద్ చేరాల్సిన ఉత్తరం. నేనెవరో తెలియక ఇందులో పడేశారు. చాలా రోజుల నుంచి ఇది మా ఇంట్లోనే ఉంది. ఇది వాళ్ళకిచ్చే.
ఇలా ఏమో నేను పోస్ట్ చేస్తాను. శ్రీమతి దుర్గా ప్రసాద్, ఇదిగోండి మీ పోస్ట్.
అమ్మా, ఈ గాజులు.
అవునండి, పిల్ల పెరిగిపోయింది, దాని చేతికి గాజులు పట్టడం లేదు. పైగా స్కూలుకు వెళ్తుంది. ఈ రోజుల్లో పిల్లలకు బంగారు గాజులు వేసి స్కూలుకు పంపాలంటే ప్రాణానికి ప్రమాదం.
నిజమే, దొంగలకి ఎలా తెలుస్తుంది బంగారం ఇత్తడు? ఇత్తడైనా బంగారం అయినా ప్రాణాలు తీస్తారు బంగారం అనుకుని. కానీ మాకు తెలుస్తుందిగా, మేమెలా మోసపోతాం?
ఏమిటండి మీరు అనేది? ఈ గాజులు ఇక్కడ కొన్నవేగా?
ఇక్కడ కొన్నాయా? నువ్వు కొన్నావా? ఇదేం రోల్డ్ గోల్డ్ షాప్ అనుకున్నావా?
చూడ్డానికి టిప్ టాప్ గా ఉన్నావు, మోసం చేద్దాం అనుకున్నావా? ఆ పప్పులు మా దగ్గరే ఉడకవు. చూడు, ఇప్పుడు పోలీసుని పిలిపిస్తే నీ చేతికి బేడీలు పడతాయి. ఇంకెక్కడా చూపించుకో.
మరి ఇది?
అది బంగారమే, ఇక్కడ కొన్నదేనమ్మా.
రెండు ఇక్కడే కొన్నవనుకున్నానండి, క్షమించండి.
వదినా, ఏమిటి బట్టలు సర్దుతున్నావు? ప్రయాణమా?
డాక్టర్ గారు మదనపల్లి తీసుకెళ్ళమన్నారు, వెళ్తున్నా.
దుర్గా, మనం మదనపల్లి వెళ్ళడం లేదు.
ఏ?
నా దగ్గర డబ్బు లేదు.
నా దగ్గర డబ్బుంది.
ఎక్కడిది?
నా పుట్టిన నుంచి తెచ్చింది కాదులేండి. నాకు తెలుసు ఆ డబ్బుని మీరు విషంలా చూస్తారని.
మరి ఇంకెక్కడిది?
మీరు ఇంటి ఖర్చుకిచ్చిన డబ్బుల్లో మిగుల్చుకుని దాచుకుంది. సరేనా?
నువ్వు దాచుకున్న డబ్బు నీదే అవుతుంది.
చూసావా చూసావా సరళ, నీది నాది అంటూ ఎలా వేరు చేసి మాట్లాడుతున్నారు.
నేను కాదు వేరు చేసి. నువ్వు ఇచ్చిన డబ్బు అప్పుడే అయిపోయిందని అడిగిన దానికి ఏం చేశావు? మీరిచ్చే ప్రతి పైసా లెక్క రాసి పెట్టాను, కావాలంటే చూసుకోండి అని లెక్క పుస్తకం తీసుకొచ్చి నా మొహాన్ని కొట్టావు. చూడక్కర్లేదు అంటే నా డబ్బే నీకు అక్కర్లేదన్నావు. ఇంత చిన్న విషయానికి రభస్ చేసి ఇంట్లో వెళ్ళిపోయావు. నా డబ్బు నీకు అక్కర్లేకపోయినప్పుడు నీ డబ్బు నాకెందుకు కావాలి? నీకేనా? నాకు ఉంది ఆత్మాభిమానం.
ఓహో, ఆత్మాభిమానం ఉండేనా? సుస్థి చేసినప్పుడు సొంత ఇంటిని పెళ్ళాన్ని వద్దనుకుని ఎవరో పరాయి వాడు మధు ఇంట్లో ఉన్నారు. ఆయన డబ్బు మీకు సొంతమైంది కదూ? ఎందుకు కాదు, మొదటి నుంచి వాళ్ళ బంగ్లా, వాళ్ళ డబ్బు, వాళ్ళ
ఏమిటిది మీరు ఇలా కీచులాడుకుంటుంటే నాకు సిగ్గుగా ఉంది.
అడగవే, ఆయన అడుగు. మదనపల్లికి వస్తారా లేదా అని అడుగు.
చావనైనా చస్తాను కానీ నేను రాను.
చస్తారా? చచ్చి నన్ను సాధిస్తారా? సరే, మీ ఇష్టం. చచ్చిపోయిన తర్వాత ఎవరికీ బాధ ఉండదు. దుర్గా, కొట్టవే కొట్టు. ఆయనే నన్ను కొట్టడానికి వచ్చినప్పుడు నువ్వెందుకు కొట్టకూడదు? కొట్టు.
నన్ను క్షమించు దుర్గా.
చిచ్చి, అందరికీ నేను లోకువైపోయాను.
దుర్గా, అది కాదు దుర్గా, అన్నయ్య నువ్వెంత మాట అన్నావో తెలుసా?
ఆయన నన్ను ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు. నేను ఎన్ని భరించానో, ఎన్ని దిగమింగుకున్నానో నీకు తెలుసో తెలీదు. నేను డాక్టర్ని తీసుకొస్తే నువ్వు పంపావన్నారు. దానికి అర్థం ఏమిటి? ఆయనంటే నాకేమీ అక్కర్లేదనేగా. సరే, పొరపాటు అనుకోవచ్చు. నువ్వు పంపినా ఒకటే, నేను పంపినా ఒకటే. కన్న బిడ్డకి ఎప్పుడో బంగారు గాజులు తెచ్చిచ్చారు. అవసరానికి వాటిని అమ్మటానికి పోతే అవి గిల్టు అని తేలింది. ఆ షాప్ వాడు నన్ను ఎంత అసహ్యంగా మాట్లాడాడో తెలుసా? లేకపోతే లేదని చెప్పొచ్చుగా. ఎందుకు నాటకం? ఎవరిని మోసం చేయడానికి? ఆ కన్న బిడ్డనా?
అవును, కన్నబిడ్డే. అందుకే ఆ చనువు తీసుకున్నా. నువ్వు కట్టుకున్న భార్యవే, ఆ చనువు తీసుకోగలిగానా? నిన్ను మోసం చేయగలిగానా? ఇదిగో నీకు ఇచ్చిన ఆ నెక్లెస్ బంగారం, నీకు తెలుసలేదు?
తెలుసు. దాన్ని అమ్మే డబ్బు తెచ్చాను. నా దగ్గర నగలు నాకు కాదు, అది మీరిచ్చిన నగ, మీ డబ్బు. దాన్ని వాడుకోవటానికి మీకెందుకు అభ్యంతరం?
ఇచ్చిన తర్వాత ఆ నగ నీది, ఆ డబ్బు నీది.
నీది నీది నీది. ఏమిటి మీరు అనేది? నా డబ్బు మీకు అక్కర్లేదు, నేను తీసుకొచ్చిన డాక్టర్ మీకు అక్కర్లేదు, నా సేవ మీకు అక్కర్లేదు అంటే నేను మీకు అక్కర్లేదనేగా. నేను మీకు అక్కర్లేదన్నప్పుడు ఎందుకు ఉండాలి? ఎవరి కోసం ఉండాలి?
మనసులో చోటున్న మనిషికి జీవితంలోనూ ఇంట్లోనూ చోటు ఉంటుంది. మీ మనసులో చోటు లేనప్పుడు మీ ఇంట్లో కూడా చోటు లేదు. చోటు లేని ఇంట్లో చోటు చేసుకుని బలవంతంగా బ్రతకాల్సిన కర్మ నాకు పట్టలేదు.
సింహం,
చిన్నబాబు,
అది హైదరాబాద్ వెళ్ళే రైలు కదా?
అవును.
అది నా గుండెల మీదకి వెళ్తుంది. దుర్గా ఆ రైల్లోనే వెళుతుంది. రైలు తిరిగి వస్తుంది. దుర్గ
ఎందుకని చిన్నబాబు?
రాదు. దుర్గ పిలిస్తే నేనెందుకు వెళ్ళలేదు? అందుకే మనసు విరిగిన మనిషి, మరణించిన మనిషి మళ్ళీ రావడం అసంభవం. అసంభవం. <laughs> నాకు బాధలు ఎక్కడున్నాయమ్మా? దుర్గ లేకపోతే నేను ఒక్కటి ఎక్కడైనా ఎలాగైనా బ్రతకగలను, హాయిగా బ్రతకగలను.
దుర్గ లేకపోవడమే నీకు హాయిగా ఉందా అన్నయ్య?
బాధలు లేకపోవడమే హాయి కదమ్మా.
ఒక్క మాట అడుగుతాను చెప్పన్నయ్యా, నీ అప్పులు నీ బాధలు దుర్గకి ఎన్నడైనా చెప్పావా?
లేదు.
ఎందుకు చెప్పలేదు?
సరళ, మొగుణ్ణి ప్రేమించడం వేరు, అర్థం చేసుకోవడం వేరు. దుర్గకు ప్రేమించడమే తెలుసు, అర్థం చేసుకోవడం తెలియదు. ఆమెకి అది చేతకాదు.
అలాగనే ఆమెకేమీ చెప్పకుండా అన్నీ దాచుకున్నావు. నీ కష్ట సుఖాలు చెప్పలేదు, నీ ఇష్టాయిష్టాలు చెప్పలేదు. నువ్వేం చేస్తున్నావు, ఎలా సంపాదిస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావో ఆమెకు తెలీదు. చివరికి నీ వినోదం కోసం నువ్వే చక్రపాణి అన్న సంగతి కూడా ఆమెకు తెలియకుండా దాచుకున్నావు. ఇన్ని దాచుకున్న భర్తను ఏ భార్య అయినా ఎలా అర్థం చేసుకుంటుంది? అతని బాధల్ని ఎలా పంచుకోగలుగుతుంది? అన్నయ్య, దుర్గేలా కావడానికి నువ్వే కారణం.
నిజమేనమ్మా, అన్నీ దాచుకున్నాను, మింగుకున్నాను. నాలుగేళ్లు తన అర్థం లేని ఆత్మాభిమానాన్ని, అహంకారాన్ని సహించాను, భరించాను. సొంతలు విడిచిపెట్టి అద్దె కొంపకు వచ్చినప్పుడే చెప్పారు, మీ పుట్టింటి నుంచి ఏమి తెప్పించుకోవద్దని. వినదా? ఎన్నిసార్లు ఎన్నిసార్లు అన్నది, మీకు వీలు కాకపోతే చెప్పండి, నా పుట్టింటి నుంచి తెప్పించుకుంటారు. ఎన్నిసార్లు నా పేదరికాన్ని గుర్తు చేసి.
ఆ బాధ నీకు తెలియదమ్మా. తను ఏ ఆట ఆడినా ఏ పాట పాడినా నేను కాదనలేదు. ఇల్లే అమ్ముకున్నాను, అప్లై చేశాను, ఏం చేశాను, నన్ను సుఖపెట్టడానికి సంతోషపెట్టడానికి ప్రయత్నించాను. ఏ నా స్థితి తనకు మాత్రం తెలియదా? ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారని ఒక్కసారి అడిగిందా? ఫ్రిడ్జ్ అని, టీవీ అని, కనీసం ఇన్స్టాల్మెంట్ లో కొనాలని అన్ని పెంచుకుంటూ పోయింది. తెచ్చిస్తే తీసుకునేది, తెచ్చకపోతే తెప్పించుకుంటాను అనేది. అలాంటి దాంతో ఏం చెప్పమంటావు, ఏం చేయమంటావు? అయిపోయింది నా ఓపిక కూడా ఓకే. ఇక నా వల్ల కాదు.
అన్నయ్య,
ఇన్నాళ్ళు నా మనసు ఒంటి స్తంభం మేడల ఒక్క ఒక్క దుర్గపైనే ఆధారపడి తను వెళ్ళిపోయింది. అది కాస్త కూలి. నువ్వెందుకమ్మా కంగారు పడతావు? నేను చచ్చిపోతాను అనుకుంటున్నావా? నో, లేదా, నేను అంత తేలిగ్గా చచ్చిపోలే. నేను గనకపోతే నాకున్న బాధలన్నీ అనాథలైపోతాయి. అందుకని నేను పోను.
అమ్మా కవిత, మీ డాడీ రాలేదేమమ్మా?
మా డాడీకి ఒకటి జ్వరం, తలనొప్పి.
ఏ డాడీ కొంట్లో బాగాలేదా?
అవును తాతయ్య.
మరి మమ్మీ నువ్వు వచ్చేసారే?
మా డాడీ మమ్మీ పోట్లాడుకున్నారు, ఇక రానని వచ్చేసింది.
ఓహో అలాగమ్మా, నీకేం భయలేదమ్మా, డాడీ దగ్గరికి నేను పంపిస్తానుగా.
వెరీ గుడ్ తాతయ్య.
వెరీ గుడ్, నువ్వు వెళ్ళి ఆడుకోమ్మా.
ఏమిటండి ఇది?
చిచి చిచి, ఎందుకే ఏడు నీకు వచ్చినాయి, పెట్టుకో వచ్చినాయి, ఇంకా సిగ్గు లేకుండా నిలబడ్డా. పోబెట్టి ఇంకొక క్షణం నా ఇంట్లో ఉంటాను పిల్లలు.
ఏమండి తాగొచ్చి తన్నా ఆడుతున్నారా?
నా ఇష్టంలో తాగుతాను, తనని ఆడతాను, నువ్వెవరు ఆడటానికి? దాన్ని బట్టి మాటలతో పేట అయిపోతున్నావు. పోబెట్టి.
ఏం మాట్లాడుతున్నారు మీకు తెలుస్తుందా? మీకేమైనా మర్చిపోయిందా?
మతిపోయిన మాట్లాడే నీకు మాట్లాడంటే మత్తులు ఇరిగిపోతాయి, జాగ్రత్త. నీ పెట్టి బేడ పోబోయి.
నన్ను ఎక్కడ పొమ్మంటారండి?
ఎక్కడ పోవాలో అది కూడా నేనే చెప్పాలా? మొగుడు వదిలిపెట్టినారది, మొగుడు వదిలిపెట్టినారది ఎక్కడికి వెళ్ళాలో నాకంటే నీ కూతురు బాగా తెలిసే దాని చెప్తుంది. ఇగో నీ పుట్టింటికి పోతావో లేకపోతే ఎక్కడికి పోతావో మళ్ళీ ఈ జన్మలో నీ మొహం నాకు చూపించు. పోబోయ్. మొగుడంటే ఇల్లంటే ఒక గౌరవం ఉండాలి.
ఏమిటే పెద్ద శ్రీరంగ నీతులు చెబుతున్నావు? నేను మగాణ్ణి, నీ మొగుణ్ణి, నా అవసరాలు నాకుంటాయి. అవన్నీ నీతో చెప్పాలా? నాకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు కావాలి. పోయి పుట్టింటికి వెళ్ళి తీసురా. ఉన్నాయి కానీ నీ అప్పకు లక్షలు కోట్లు.
అయ్యయ్యో, ఏమిటండి కర్మ? మా నాన్న ఏమని అడుగుతానండి? అడిగితే మీరెంత చులకనైపోతారు. పుట్టిన నుంచి డబ్బు తెస్తే మీ మర్యాద ఉంటుందండి.
మర్యాద ఏమిటే మర్యాద? నీకు కావాల్సిన తెచ్చుకున్నావుగా, నగలు, చీరలు, బీరువాలు, పోషణలు. ఏ నాకు తెచ్చారని నీకు మర్యాద లేదు?
ఆడదాని మీద జీవిస్తావా? నీకు సిగ్గు లేదు?
ఏమో ఏంటి సిగ్గు గిగ్గు అంటున్నావు? ఇది మా భార్య భర్తల విషయం, నువ్వెవరు కలుగు చేసుకోవడానికి? నీ ఇంట్లో నీ పెత్తనం చలాయించుకో. ఇది నా ఇల్లు. నేనేనాడు ఇంట్లో కాలు పెట్టానో ఆనాడే నా ఇల్లు. నీకేం సంబంధం?
వదినా?
వదినట వదిన, మొగుడుతో ఏదో బుద్ధిగా కాపురం చేస్తున్న దానిలో తగుదనమ్మా అని వచ్చి నీతో చెప్తుంది నీతులు.
శ్రీమతి దుర్గా ప్రసాద్. దుర్గా, నువ్వు వెళ్ళావు. ఈ ఇల్లు, నా కళ్ళు, నా మనసు అంతా ఖాళీ అయిపోయింది. నా ఆరోగ్యం బాగోలేదు, తొందరగా రా. వీలైతే త్వరలో కొంత డబ్బు పంపిస్తాను. నీ ప్రసాద్. మీకింత సుస్థి చేస్తే నాకు ఒక్క ఉత్తరమైనా రాశారా? అంత మాత్రం బాధ్యత లేదా?
రాశాను దుర్గా, నీకు ఉత్తరం రాశాను.
ఎందుకండి అబద్ధాలు చెప్తారు? మీ మనీ ఆర్డర్ అందినప్పుడు మీ ఉత్తరం అందదా?